గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయని విజయవాడ పశ్చిమ M.L.A సుజనా చౌదరి అన్నారు. శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని ఆయన దర్శించుకున్నారు. గతేడాదితో పోల్చుకుంటే ఈ సంవత్సరం 10% భక్తులు అధికంగా అమ్మవారి దర్శనానికి వచ్చారన్నారు.
అమ్మవారి చలవతో ఈసారి కూడా సుమారుగా 15 లక్షల మంది భక్తులు రావటం, దర్శనం చేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎటువంటి రకమైన ఇబ్బంది లేకుండా కొంతమంది నేను భక్తులతో కూడా మాట్లాడితే వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి గారు, కొత్తగా వచ్చిన పాలక మండలి చైర్మన్ గాంధీ గారు మరియు అందరూ కూడా బాగా చేశారు. అన్నిటికంటే ఎక్కువ పోలీస్ సిబ్బంది ఎటువంటి రకమైన ఇబ్బంది లేకుండా చాలా బాగా చేశారు. మీడియా వారికి కూడా ఈ సందర్భంగా అందరికీ ఒకసారి ధన్యవాదాలు చెప్పి, వారు కూడా బాగా సహకరించారు, బాగా చేశారని చెప్పి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను.